Hello అందరికీ, welcome back to Kala Vijay happy hub. ఇవాల్టి మన స్పెషల్ ఉలవచారు. ఈ ఉలవచారు రాగి సంగటిలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ రుచికరమైన ఉలవచారు ఎలా చేయాలో తెలుసుకుందామా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్ ఉలువలు వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకొని ఉలువలను కడుగుకోవాలి. ఇలా కడిగిన ఉలువల్లోకి ఒక కప్పుకు రెండు కప్పుల నీరు పోసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్, ఎందుకంటే త్వరగా ఉడుకుతాయి కాబట్టి. మూత ముచ్చేసి ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేదాకా పెంచాలి. తర్వాత మనం మసాలాకు కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తా. జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ధనియాల పొడి, ఇది ఇంట్లో చేసుకున్న ధనియాల పొడి, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, టమోటాలు. ఇవన్నీ మనకు మసాలా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు. ముందుగా ఒక బాండి పెట్టుకొని కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకొని డ్రైగా వేయించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు, వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే బాండిలో హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని టమోటాలు వేసుకోవాలి. రెండు టమోటాలు తీసుకున్నాను నేను. టమోటాలు కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న టమోటాలను మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఉలవలు ఉడికాయో లేదో చూసుకుందాం. ఒక సిక్స్ విజిల్స్ తర్వాత చూసాను నేను, ఉలవలు బాగా కరెక్ట్గా ఉడికిపోయాయి. చూడండి, ఇలా అంటేనే స్మాష్ అవ్వాలి, ఆ విధంగా ఉడకాలి. వీటిని వడగట్టుకుందాం. ఈ ఉలవలో ఉన్న కట్టు మొత్తం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో మనం ఉల్లిగడ్డ, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, టమోటాలు వేసుకున్నాం కదా, దాంట్లోకి ఇంట్లో వేయించుకున్న ధనియాల పొడి, కొత్తిమీర, ఎండు కొబ్బరి తురుము, ఇప్పుడు ఉడకపెట్టుకున్న ఉలువలు ఒక కప్పే తీసుకున్నా నేను, పసుపు, కారం, వేసి మూత పెట్టేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మన మనకు చారు ఎంత థిక్నెస్ కావాలి, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత ఉలువలు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా చారు కట్టులోకి కొద్దిగా చింతపండు రసం వేసుకున్నా. మిక్సీ పట్టిన పేస్ట్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది చాలా థిక్గా అనిపించింది నాకు, అందుకోసం నేను మరీ స్టవ్ మీద పెట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నా. ఈ చారు కొంచెం పల్చాగా ఉంటేనే బాగుంటుంది, ఎక్కువ థిక్గా ఉంటే బాగోదు. కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకుందాం. తర్వాత కొద్దిగా బెల్లం పౌడర్ వేసుకున్నాను. కరివేపాకు, టమోటా ముక్కలు వేసుకొని బాగా మరగనిచ్చుకోవాలి. ఒకసారి మొత్తం కలపాలి, అన్నీ కలిసేలాగా. ఇప్పుడు బాగా మరగనిచ్చుకుందాం. ఇలా మరిగేటప్పుడు మరో బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఉద్దిబ్యాలు, ఆవాలు, జీలకర్ర ఇవి చట్పట్లాడిన తర్వాత కొద్దిగా ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు వచ్చేసి మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే చారు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. చూడండి, కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం మరగపెట్టుకుంటున్న ఉలవచారులోకి ఈ పోపు వేసేయడమే. పోపు వేసి రెండు నుంచి మూడు నిమిషాల సేపు బాయిల్ చేసుకోవాలి. ఇలా ఉడికించిన ఉలవచారుని సర్వ్ చేసుకోవడం. ఇంకా మనం ముందుగా ఉలవలు ఉంటాయి కదా, అవి మనం మళ్ళీ ఒక గుగ్గుల్లాగా కూడా తిరువాత వేసుకొని కూడా తినచ్చు. చూడండి, ఎంతో రుచికరమైన ఉలవచారు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది ఈ ఉలవచారు. అందరూ కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.